ఉపకార్ ట్రస్ట్ ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ సగర్వంగా సమర్పించు నటసింహ పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి నిర్విరామ సంగీత విభావరికి స్వాగతం తెలుపుతున్నారండి. కళాభోజ డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు, ప్రముఖ సినీ నిర్మాత, ఉపకార్ ట్రస్ట్ అధినేత, టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు, Kancharla working journalist welfare association జాతీయ అధ్యక్షులు.
ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి మన అభిమాన నాయకుడు, మన కళామ తల్లి ముద్దు బిడ్డ మరియు కళాభోజ డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా, అలనాటి మేటి రాయలోరి.
మరి చిన్నప్పటి నుంచి నా యొక్క అభిమాన నటుడు ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలకృష్ణ గారు.
జై బాలయ్య.
మరి ప్రత్యేకించి ఆయన మీద ఉన్న అభిమానంతో కేవలం నందమూరి బాలకృష్ణ గారి సాంగ్స్ మాత్రమే ఈరోజు హండ్రెడ్ సాంగ్స్ని సెలెక్ట్ చేసి ఈరోజు పాడించడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి.
మరి ప్రథమ బహుమతి చెప్పే ముందు, అలాగే ద్వితీయ బహుమతి అది చెప్పే ముందు మొట్టమొదటిగా తృతీయ బహుమతి ఏ రాజు, పి సుజాత. ప్రథమ బహుమతి విజేతలు ఉమాప్రసాద్ అండ్ జ్యోతి.
ఇద్దరు అజనీలు, ఇద్దరు లెజెండ్స్ చేత ఈ యొక్క షీల్డ్ తీసుకుంటున్నారు.
బాలయ్య సార్ నటించిన ఫిల్మ్ నుండి వంద పాటలు పాడడం నేను ఇంతవరకు కని విని ఎరగని ఫంక్షన్ అని నేను ఇక్కడ సభాముఖంగా చెప్తున్నాను. ఈ అపూర్వమైన అద్భుతమైన ప్రోగ్రాం ఏర్పాటు చేసిన కంచర్ల అచ్యుతరావు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
ఏ తిప్పు స్వామి కోరమీసం తిప్పు స్వామి ఊరి కోసం నమ్ముకున్న వారి కోసం అగ్గిమంటే నీ ఆవేశం నిన్ను తాకే దమ్మున్నోడు లేనే లేడయ్యా.